రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత అత్యంత దారుణమైన మెడికల్ మాఫియాకు ఖమ్మం జిల్లా పెట్టింది పేరు. ఉన్నది లేనట్లు, లేనిదున్నట్లు చూపే కనికట్టు ఖమ్మం జిల్లాలో కొందరు వైద్యులు చేస్తున్న తాంత్రికం. రోగులను వైద్యం పేరుతో నిలువు దోపిడీ చేస్తున్నా నిలువరించలేని నిస్సహాయ స్థితిలో వైద్య ఆరోగ్య శాఖ దాపురించింది. అర్హత లేకుండా అడ్డదిడ్డంగా ఆపరేషన్లు చేసి రోగుల ప్రాణాలను యమకిక్కరులాగా హరించి వేస్తున్నారు. సమస్య వచ్చినప్పుడు విచారణ పేరుతో తమ నట కౌశల్యం ప్రదర్శిస్తున్న అధికారులు ప్రాణాలు తీసే వైద్యులు ఇస్తున్న పాపం సొమ్ముతో జల్సా చేస్తున్నారు. మెడికల్ మాఫియాకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న ఖమ్మం జిల్లాలో జరుగుతున్న దందాలపై Journalist TV CEO Mareti Nagender Reddy విశ్లేషణ.
వైద్యో నారాయణో హరి అంటే వైద్యుడు దేవుడితో సమానం అనేది పురాణాల నుంచి మనం వింటున్నాం, చూస్తున్నాం. కానీ గత కొన్ని ఏండ్ల నుంచి వైద్యులు కాస్త రాక్షసులుగా మారి పేద ప్రజల్ని పీడించు తింటున్నారని చెప్పవచ్చు. రోగం ఒకటైతే మందులు ఒకటి, లేదా రోగం ఒకటైతే మరో నాలుగు రోగాలు ఉన్నాయంటూ పరీక్షల పేరుతోటి దండుపాళ్యం బ్యాచ్ లాగా దండుకుంటున్న నేపథ్యం రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో మనం చూస్తున్నాం. కానీ తాజాగా ఖమ్మం జిల్లాలో కూడా వైద్యుల పేరుతోటి జరుగుతున్న అరాచకం, అక్రమాలు, మాఫియా రాజ్యం ఒక్కొక్కటిగా వెలుగులో చూస్తుంది. గతంలో వేంసూరు మండలంలో కేవలం మెడికల్ షాపు మాటున అక్రమ వైద్యం బట్టబయలైన నేపథ్యం తాజాగా సత్తుపల్లి పట్టణంలో ఎస్వీసీ హాస్పిటల్లో ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమ పద్ధతిలో ఆపరేషన్ చేసి ఓ మహిళ మృతికి కారణమైన ఘటన కావచ్చు. ఇప్పటికే సత్తుపల్లి పట్టణంలో ఒక రకమైన మెడికల్ మాఫియా నడుస్తుందని ఆరోపణలు వినవస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్కు సరిహద్దులో ఉన్న ప్రాంతం కావడంతో, నియోజకవర్గ కేంద్రం కావడంతో చాలామంది పేదలు వైద్యం కోసం సత్తుపల్లిలోని వైద్యుని ఆశ్రయిస్తుండగా ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమ పద్ధతిలో వైద్యం పేరుతోటి అరాచకాలకు వేదికగా మారిందని చెప్పవచ్చు. తాజాగా ఎస్వీ హాస్పిటల్లో జరిగిన ఘటన చూసుకుంటే జ్యోత్స్న అనే మహిళ వైద్యం కోసం వచ్చి ఏదైతే ఒక టెక్నీషియన్ దగ్గరికి వచ్చిందో ఆ టెక్నీషియన్ సూచనల మేరకు ఒక ఆసుపత్రికి పోవటం, ఆసుపత్రిలో అప్పటికే పరిస్థితి చేయి దాటుతున్నాను అని తెలిసినా ఎలాంటి ఆపరేషన్ థియేటర్ అనుమతులు లేకుండా, అసలు ఆ సర్జరీకి సంబంధించిన అనుమతులు లేని ఆసుపత్రిలో సర్జరీ చేయించడం, తీరా ఆ మహిళ మృతి చెందడం, బంధువులు ఆందోళన చెందడం, ఆందోళన నేపథ్యంలో తునమోపనం ఇచ్చి ఆందోళనకారులని మభ్యపెట్టే ప్రయత్నం చేయడం జరిగింది. కానీ ఇప్పటికే సత్తుపల్లి నియోజకవర్గ కేంద్రంలో ఒక 7-8 మంది పేషెంట్లు సరైన వైద్యం అందక మృత్యువాత పడినట్టుగా ఆరోపణలు వస్తాయి. ఏదైతే వైద్యం అందిస్తున్న హాస్పిటల్ మీద నిరంతరం నిఘా వేయాల్సిన వైద్య ఆరోగ్య శాఖ అధికారులు మామూలు మత్తులు జోకడంతో వైద్యులు యథేచ్ఛగా ప్రజలు దోచుకు తింటున్నారు. ఏదైతే వైద్యుడు దేవుడితో సమానం అనే పదం పక్కకు పెట్టి వైద్యుడు కాస్త నరరూప రాక్షసుడిగా, నరకం అంటే ఏదో బతికుండగానే చూపించే పరిస్థితి కొంతమంది వైద్యులు తీసుకొస్తున్నారు. కేవలం డబ్బు ఆశతోటి కొంతమంది వ్యవస్థని తమ గుప్పెట్లో పెట్టుకొని ఎక్కడికక్కడ అందిన కాడికి దోచుకుంటూ రాచి రంపాన పెడుతున్నారు. కేవలం ప్రజలలో ఉన్న అపోహలను తొలగించి సాదాసీదాగా వైద్యం అందించి వాళ్ళకు ఒక భరోసా కల్పించాల్సిన వైద్యం కాస్త కాస్ట్లీ వైద్యంగా మారిపోయింది. ఆసుపత్రికి వెళ్ళాలంటేనే ప్రస్తుతం భయపడే పరిస్థితి వచ్చింది.
వైద్యులను నియంత్రించాల్సిన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కావచ్చు, లేదా డిప్యూటీ డిఎంహెచ్ఓ లాంటి అధికారులు కావచ్చు, కేవలం మామూలు మత్తులో జోకడంతో యథేచ్ఛగా దోపిడీ కొనసాగుతుంది. ల్యాబ్ దగ్గర నుంచి మొదలుకొని మెడికల్ షాపుల దగ్గర నుంచి మొదలుకొని వైద్యుల వరకు మొదలుకుంటే మొత్తం ఎక్కడికక్కడగా అవినీతితోటి కూరుకుపోయి మీకింత మాకింత, మనం మాత్రం ప్రజలను దోచుకు తినాలి, పీల్చి పిప్పి చేయాలంటూ ప్రభుత్వాలు ఏమైనా ఎమ్మెల్యేలు ఎవరున్నా కేవలం తమ ధనార్జన ధ్యేయంగా కొంతమంది వైద్యులు చేస్తున్న అరాచకం అంతా ఇంత కాదు. వైద్య వృత్తికే కళంకం తీసుకొస్తున్నారు. ఖమ్మం జిల్లా కేంద్రంలో కావచ్చు, లేదా సత్తుపల్లి కావచ్చు, వైరా కావచ్చు, ఇతరత్ర నియోజకవర్గాలలో కూడా ఎక్కడ పడితే అక్కడ ఎలాంటి అనుభవం లేకున్నా, ఎలాంటి అనుమతులు లేకున్నా రాత్రి రాత్రి బోర్డులు వెలుస్తున్నాయి, రాత్రి రాత్రి ఆసుపత్రులు వెలుస్తున్నాయి, అందిన కాడికి దోచేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కొక్క హాస్పిటల్ పేరుతోటి ప్రతి నెల 20 లక్షల నుంచి 50 లక్షల వరకు దోచుకుంటున్న హాస్పిటల్ కూడా ఉన్నాయి. కేవలం ఏదైతే ప్రజల్లో ఉన్న ఒక భయాన్ని తమకు అనుకూలంగా మలుచుకొని భయాన్ని పెట్టుబడిగా చేసి ఎక్కడికక్కడ పరీక్షలు నిర్వహిస్తున్నాం. చాలా సీరియస్గా ఉంది, ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా ప్రాణాలు పోతాయి, పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా, డబ్బులు అవసరం మళ్ళీ సంపాదించుకోవచ్చు అంటూ చిలక పలుకులు పలుకుతూ చిల్లర కొట్టుడు బ్యాచ్ ఈ మధ్య చాలా ఎక్కువైపోయిందని చెప్పవచ్చు. కేవలం వైద్య ఆరోగ్య శాఖ అధికారుల నిర్లక్ష్యం, అవినీతితో కూరుకుపోయిన ఆ శాఖ నిజంగా సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం. ఎందుకంటే ఇప్పటికీ ఖమ్మం జిల్లా కేంద్రంలో ఎన్ని ఆసుపత్రులకు అనుమతులు ఉన్నాయో, ఎన్ని ఆసుపత్రులకు అనుమతులు లేవో, ఎన్ని అర్హులైన మంది డాక్టర్లు ఉన్నారో, అసలు ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన బోర్డులో నిజంగా ఆ వైద్యులు ఇక్కడ అందుబాటులో ఉన్నారా లేరా, అసలు ఆ వైద్యం అందుతుందా లేదా అనేది ఎక్కడ చూసినా పాపం లేదు. దానికి తగ్గట్లుగా ల్యాబ్ల పేరుతో దోపిడీ, మందుల పేరుతో దోపిడీ, ఇష్టానుసారంగా ఓవర్ డోస్ మందులు రాయటం, లక్షల రూపాయలు ప్రతిరోజు 1,00,000 నుంచి 5 లక్షల వరకు రోగుల్ని పీల్చి పిప్పి చేస్తున్న హాస్పిటల్ చాలా ఉన్నా సంబంధిత అధికారులు పట్టించుకోకపోవటం, అసలు ఏ రోగం ఉంది, ఏ మందులు రాస్తున్నారు, ఓవర్ డోస్ రాస్తున్నారా లేకపోతే డూప్లికేట్ మందులు రాస్తున్నారా అనే విషయంలో కూడా ఎలాంటి పట్టింపు లేకుండా అటు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కావచ్చు, లేకపోతే ఇతరత్ర శాఖలు కూడా కేవలం నెలవారీ మామూలకు అలవాటు పడ్డ అలవాలమైనగా మారి వైద్యుల పేరుతోటి ఎక్కడికక్కడికి మెడికల్ మాఫియా నడుస్తుంది. సంబంధిత అధికారులు, డ్రగ్స్ కంట్రోల్ సంబంధించిన అధికారులు కావచ్చు, డ్రగ్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, ఇతరత్ర అధికారులు ఎక్కడ కూడా దాడులు చేసే సందర్భాలు లేవు. అసలు అనుమతులు లేని ఆసుపత్రులు ఓ పక్క, అనవసరంగా మందులు వాడటం ఓ పక్క, ఏదైతే పీరియడ్ అయిపోతుందో ఆ పీరియడ్ అయిపోయిన మందులు కూడా అంటగట్టడం కూడా తాజాగా కొనసాగుతున్న అంశం. ఏదైతే సత్తుపల్లిలోని ఎస్వీసీ హాస్పిటల్లో నమ్మలేని నిజాలు, ఎక్స్పైర్ అయిన మందులు కూడా ఆపరేషన్ థియేటర్లో ఉన్నాయంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే అంత నీచానికి పాల్పడుతున్నా ఎందుకు దాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు? ఏదైనా ఘటన జరిగినప్పుడు మాత్రం పోలోమంటూ వైద్యులందరూ కూడగట్టుకుని వస్తుంటారు. కానీ ఇటువంటి అరాచకాలకు పాల్పడుతున్న వైద్యుల విషయంలో ఎందుకు కఠినంగా శిక్షించకూడదు? కేవలం ఆందోళన చేసినప్పుడు సంబంధిత కుటుంబ సభ్యులకు అంత తునోపణం ఇచ్చి ఆ విషయాన్ని మరుగునపరిచే ప్రయత్నం చేస్తారు తప్ప దీని మీద సీరియస్గా తీసుకోవాల్సిన అటు పోలీస్ శాఖ కావచ్చు, లేకపోతే వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కావచ్చు, ఇతరత్ర శాఖల అధికారులు ఎందుకు దాన్ని పట్టించుకోవడం లేదంటే కేవలం మామూలు మత్తులు జోకటం, ఆ పాపంలో వీళ్ళు కూడా భాగస్వామ్యం కావడంతో ఎక్కడికక్కడికి మెడికల్ మాఫియా రెచ్చిపోతుంది. పూర్తిగా ప్రజలు పీల్చి పిప్పి చేస్తున్నారు. ఇప్పటికైనా ఖమ్మం జిల్లా కేంద్రంలో కావచ్చు, వివిధ నియోజకవర్గాల్లో ఉన్న ఆసుపత్రుల అనుమతులు ఎంతవరకు ఉన్నాయి, దాంట్లో పనిచేస్తున్న వైద్యుల హోదా ఏంటి, అసలు ఆపరేషన్ అర్హులా కాదా, టెస్ట్ చేయడానికి అర్హులా కాదా అనేది కూడా తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కొంతమంది అసలు డూప్లికేట్ సర్టిఫికేట్లు తీసుకొచ్చి ఒక 10 డిగ్రీలు బోర్డు మీద రాసి ఆహా ఓహో అంటూ జబ్బలు తరుచుకుంటూ మొత్తం ఎక్కడికక్కడికి డబ్బులు పిండేస్తున్నారు. తీరా అమాయక ప్రజలు ఆ డిగ్రీలు హోదాలు చూసి నిజంగానే పెద్ద డాక్టర్ కదా అంటూ పోలమూట హాస్పిటల్ చేరటం, హాస్పిటల్ చేరిన తర్వాత ఎక్కడికక్కడ పాపాలు పిండినట్టుగా పిండుకుని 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 లాస్ట్కి దివాలా తీసిన తర్వాత తిరిగి ఇతర హాస్పిటల్కు ఆశ్రయిస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే సత్తుపల్లి కావచ్చు, ఖమ్మం కావచ్చు, వివిధ నియోజకవర్గాల్లో జరుగుతున్న మెడికల్ మాఫియా అరాచకాల విషయంలో పూర్తి స్థాయిలో దృష్టిగా సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా, ఐఏఎస్ అధికారులు ఉన్నా, ఎంతమంది అధికారులు ఉన్నా కూడా ఈ విషయంలో ఎందుకు పర్యవేక్షించలేకపోతున్నారు, ఎందుకు ఆజమాయిషీ చేయించలేకపోతున్నారో అర్థం కాని పరిస్థితి. కేవలం జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో ఉన్న కొంతమంది ఉద్యోగస్తుల అవినీతి పాపానికి వైద్యశాలలు విచ్చలవిడిగా కొనసాగుతున్నాయి. అనుమతి లేకుండానే, అర్హత లేకుండానే వైద్యం కొనసాగిస్తూ ప్రజల ప్రాణాలకు ముప్పు తీసుకొస్తున్న నేపథ్యంలో కఠినంగా ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఎంతైనా ఉంది.